హలో ఫ్రెండ్స్, ఇలా అయితే నేను పువ్వు ఇంకా ఆలుగడ్డ రెండు మిక్సింగ్ చేసి కర్రీ, అంటే కర్రీ కాదు, ఫ్రై లాగా చేస్తున్నాను. ఈ పువ్వునైతే ఫ్రెష్గా మనం కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ పువ్వు లోపట్ల కొంచెం పురుగులు ఉంటాయి. చూసి మనం కట్ చేసుకుంటే బాగుంటుంది. అందుకని పువ్వు వండే పద్ధతిలో వండితేనే టేస్ట్ అనేది వస్తుంది. నిజంగా నేను ఇలా పువ్వు వండుతున్నాను. ప్రతిదీ అన్నీ చూసి వండాలి, ఎందుకంటే ఇందులో పురుగు ఎక్కడ ఉంటుందో తెలియదు కదా. అందుకని మనం ఇలా కట్ చేసుకున్న తర్వాతకి లోపట్ల కట్ చేసుకోవాలి. ఇగో ఇలా. ఇప్పుడు ఇగో ఇందులో చూసుకోవాలి. లేయర్స్ లేయర్స్ చూసుకున్నాం అనుకో, పురుగు ఎక్కడుందో కనబడుతుంది. గ్రీన్ కలర్లో ఉంటుంది.